Hi friends, నేను మీ Shabbir sir. Welcome to our Shabbir sir classes. నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి result A H A result final result ఎప్పుడు రిలీజ్ అవుతున్నాయి అంటే వాస్తవానికి టుడే రిలీజ్ అవ్వాలి. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం లేట్ అయ్యింది. ఓకేనా, కొంచెం వెయిట్ చేయండి గైస్, మీరు అంతే చాలు. ఇక ఈరోజే రిలీజ్ అవుతాయి. మేబీ ఒక గంటకి లేదా ఫోర్ పిఎం ఈ టైంలో రిలీజ్ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఒకవేళ ఇప్పుడు కానీ మిస్ అయిపోతే ఖచ్చితంగా మళ్ళీ మనకి పదిహేడవ తేదీ రిలీజ్ అవుతుంది. ఓకేనా, ఇందులో ఎటువంటి సందేహం అయితే లేదు. ఖచ్చితంగా ninety percent today after afternoon session one పిఎంకి లేదా ఫోర్ పిఎంకి రిలీజ్ అవ్వాలి. ఒకవేళ రిలీజ్ అవ్వకపోతేనండి నెక్స్ట్ పదిహేడవ తేదీ ఖచ్చితంగా రిలీజ్ అవుతాయి. ఓకే రైట్ గైస్, మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వాస్తవానికి మరొకసారి మీకోసం నేను ఇక్కడ మళ్ళీ రిఫ్రెష్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇంకా ఫైనల్కి హ్యాస్ బీన్ రిలీజ్డ్ అని చెప్పి మనకి చూపిస్తుంది. ఇక్కడ ఫైనల్ రిజల్ట్ అనేటువంటి వస్తుంది. ఆ రిజల్ట్ రాగానే మనం ఏం చేయాలంటే ముందుగా మన యొక్క హాల్ టికెట్ నెంబర్ అక్కడ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ మన యొక్క కోర్స్ ఏదైతే మన జాబ్ అయితే వస్తుందో అది యానిమల్ హస్బెండరీ ఏహెచ్ఏ, అక్కడ క్లిక్ చేయాలి, టైప్ చేస్తుండాలి. లేకపోతే టైప్ వాళ్ళే చేస్తుంటారు, ఆటోమేటిక్లీ అది ఆన్ అయిపోతుంది. నెక్స్ట్ అక్కడ క్యాప్చా అనేది వస్తుంది. ఆ క్యాప్చా అక్కడ ఎంటర్ చేసి గెట్ the result అని చెప్పి మనం కానీ క్లిక్ చేసినట్లయితే మన యొక్క టోటల్ రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో, అంటే మన యొక్క ఏ జిల్లాకు సంబంధించి మనం గుంటూరు అయితే గుంటూరు, నెల్లూరు అయితే నెల్లూరు, ప్రకాశం అయితే ప్రకాశము, కర్నూలు అయితే కర్నూలు, కడప అయితే కడప, ఈస్ట్ గోదావరి అయితే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అయితే వెస్ట్ గోదావరి, అలా మనం ఏ డిస్టిక్ సంబంధించిన అభ్యర్థులమో ఆ డిస్టిక్ సంబంధించినటువంటి నేమ్ అక్కడ ఎంటర్ చేసి కోర్స్ నేమ్, ఆ తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి get the result once click click చేయగానే మన యొక్క ర్యాంక్స్ అన్నీ మనకు కనిపిస్తాయి. ఇక్కడ మనకు పక్కన సెర్చ్ బటన్ అయితే వస్తుంది. ఆ సెర్చ్ బటన్లో మన యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఏంది దానికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి అక్కడ డిస్ప్లే అయితే అవుతుంది. ఓకేనా, కాబట్టి అభ్యర్థులు కొంచెం కేవలము ఫ్యూ అవర్స్ ఫ్యూ అవర్స్ కేవలం వెయిట్ చేయండి గాయస్. కొంచెం పేషెన్స్ అయితే వహించండి, కొంచెం సంయమనం పాటించండి అండి. ఓకేనా, కేవలము కొంచెం సంయమనం పాటించినట్లయితే ఖచ్చితంగా విజేతలు కొంచెం ఓపిక పట్టినట్లయితే రిజల్ట్ అనేటటువంటివి వచ్చేస్తున్నాయి. కాబట్టి అభ్యర్థులు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్స్ పొందడం కోసం హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని మీరంతా పొందడం కోసం మన ఛానల్ని ఇంకా ఫాలో అవ్వకపోతే త్వరగా ఫాలో అవ్వండి. ఓకే, ఈ వీడియోని ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేసి మనలాంటి చాలామంది మిత్రులు ఉన్నారు జాబ్కి అప్లై చేసిన వాళ్ళు, వాళ్ళందరికీ కూడా షేర్ అయితే చేయండి. ఓకే, thank you guys. రిజల్ట్స్తో మరొక వీడియోలో మళ్ళీ వచ్చేస్తాం అతి త్వరలోనే. Okay, thank you.